నెల్లూరు రంగనాయకులపేటలోని పిఎంఆర్ స్కూల్లో అదనపు భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రి నారాయణ మంత్రి నారాయణకు ఘన స్వాగతం పలికిన ఉపాధ్యాయులు స్థానిక టీడీపీ నేతలు అన్ని హంగులతో అదనపు భవనాలను సిద్ధం చేయిస్తానని హామీ ఇచ్చిన మంత్రి థ్యాంక్ యూ నారాయణ సార్ అంటూ విద్యా ప్రదాతకు కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థులు మంత్రి నారాయణ పాయింట్స్ అదనపు భవనాల నిర్మాణానికి ముందుకొచ్చిన ప్రియా ఇంజనీరింగ్ కంపెనీ అధినేత శ్రీనివాసల రెడ్డికి ధన్యవాదాలు పాఠశాల అభివృద్ధికి సహకరించిన పూర్వ విద్యార్థులు గ్రంగా శివకుమార్లకు అభినందనలు పేద పిల్లలకు నాణ్యమైన విద్య అందించాలన్నది యోనిత నారా లోకేష్ సంకల్పం చదువే ఉన్నత స్థితి కల్పిస్తుంది చదువు వల్లే నేను పేదరికాన్ని జయించి ఈ స్థాయికి వచ్చా నిరుపేద పిల్లలకు చదువును ఆస్తిగా ఇచ్చేందుకు కృషి చేస్తున్నాను సిటీలోని పదిహేను ప్రభుత్వ హై స్కూల్స్ ని అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేస్తున్నాం తొలుత పదిహేను కోట్లతో సిద్ధం చేసి ప్రారంభించాం స్థలంలో ఇరవై కోట్లతో మరో హై స్కూల్ నిర్మాణం చేస్తున్నాం హై స్కూల్స్ ఆధునీకరణ పనులను ముందుకొచ్చిన దాతలకు కృతజ్ఞతలు తెలుపుతున్నా ఒకటో తేదీ ఇవ్వాలని గౌరవమైన ముఖ్యమంత్రి గారు ఆదేశించారు అయితే ఏ నెలలో అయినా ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ముందు రోజు ఏదైనా ఫెస్టివల్ ఇచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ముందు రోజు ఏమైనా ఆదేశించడం ఈరోజు రాష్ట్రం మొత్తంలో రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లోనూ అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో పండుగ వాతావరణంలో తెల్లవారుజానికి జరుగుతుంది ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఒకటో తేదీ పండుగ అయితే ఒక్కొక్క నెలలో ముందు రోజే పండుగ వస్తున్నారు ఈ నెలలో ముందు రోజే వచ్చింది అలా ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రస్తుతం ఇస్తున్నారు ఈరోజు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా సర్రేపల్లి కాలవత మీద మంచి జరిగింది అక్కడికి పోతే వాళ్ళకు కొన్ని చిన్న సమస్యలు కూడా చెప్పారు పెద్ద సమస్యలు కాదు ఆ కెనాలు కొంత కెనాలు పక్కన ఆ యొక్క రోడ్డు కొంత డ్యామేజ్ అయింది ఒకసారి దీన్ని రిఫైర్ చేయించండి అదే బయలుపడుతున్నారు అసలు ఇక్కడ కెనాలు నీళ్లు పారుతున్నాయి పంటలు కోతలు పోసిన తర్వాత నీళ్లు ఆపుతారు నీళ్లు ఆపంగానే అది చిన్న వరకే రకంగా అని వాళ్ళకి చెప్పడం జరిగింది ఈరోజు మన రాష్ట్ర ప్రజానికి అందరి జరుగుతుంది ఈ పనులు వచ్చేటప్పటికీ పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది ఖజానా ఖాళీ పిల్లరు అయినా గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా మాట తప్పకుండా ఉద్దేశంతో మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేశాం వికలాంగులకు ఆరు వేలు చేత ఉన్న కొన్ని జబ్బులకి పదివేలు చేత అటెండర్ సపోర్ట్ కావాల్సి వచ్చి బెడ్ మీదే వాళ్ళకి పదిహేను వేలు చేయడం ఇవన్నీ డబ్బులు కాదు డబ్బులు లేవు కానీ మాట ఇచ్చా మాట తడ అదేవిధంగా తల్లికి వందన ప్రోగ్రాలు దాదాపు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకి ఒకే రోజు జూన్ ట్వెల్త్ పదివేల కోట్ల ఫండ్ పదివేల కోట్లు యువనాయకుడు లోకేష్ ఒకటే చెప్పాడు మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా మాట తప్పకూడదు అనే ఉద్దేశంతో పదివేల కోట్లు ఒకే రోజు అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు ఇస్తామని మాట చెప్పాం ఆరు వేల కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మాట తప్పకుండా వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చేటల్లా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తారు ఇది కూడా చిన్న విషయం కాదు అదేవిధంగా ఆటో డ్రైవర్లు పెద్దా ఉన్నాం అన్న ప్రకారం మాట ఇచ్చాం మహిళలకి ఉచిత బాసుకు రాయణ ఉన్నాం ఈరోజు వాళ్ళ ఆనందానికి లేదు మూడు గ్యాస్ సిలిండర్లు ఉంచుతూ ఉన్నాం ఈరోజు వాళ్ళ ఆనందం అలా ఈరోజు ఏదైతే ఎలక్షన్స్ నుండి మాట చెప్పామో మాట పరిచే తప్పకుండా ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో చేస్తుంది అయితే ఒకటే నేను అందరికీ చెప్పేది నెల్లూరు శాసనసభ్యులుగా నెల్లూరులో కూడా అనేక సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నీ తీర్చుకున్న అనుభవం తీసుకుంటావచ్చు అందరూ కొద్ది ఓట్లు పెడితే నెల్లూరులో ఏదైతే డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయో ఆ డ్రైనేజ్ సమస్య ఆల్రెడీ గవర్నర్ ముఖ్యమంత్రి గారు యాభై కోట్లు బడ్జెట్లో శాంక్షన్ చేశారు ఆ వర్తులు సేక అవన్నీ కూడా ధరలోకి అయితే దానికి ఆల్రెడీ అందరూ సహకరిస్తున్నారు సహకరిస్తున్నారు రెండు పక్కల మూడు మీటర్లు కావాలని అధికారులు అడిగితే వాళ్ళతో మాట్లాడి కెనాల్కి ఒక పక్కే మూడు మీటర్లు పట్టించారు మెయింటెనెన్స్ కానీ కాలువ కట్టాలి కానీ తర్వాత మెయింటెనెన్స్ కానీ తర్వాత మొత్తాన్ని రోడ్ చేయమన్నాను ఆ మొత్తం రోడ్ చేసి ఈరోజు ఆ పెనాల్స్ అన్నీ దాదాపు పది అడుగుల నుంచి పది అడుగుల నుంచి ముప్పై అడుగుల రోడ్లు అప్పుడు అవన్నీ కూడా కెనాలు కెనాలు కట్టవే కాదు రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేసే విధంగా టెండర్ చూపించాలి స్లాబ్ వేసేసి ఎన్టీఎన్ రోడ్ చేస్తే ఈరోజు ప్రతి దగ్గర దాదాపు ముప్పై అడుగుల దాకా రోడ్లు వస్తున్నాయి ఈ విధంగా ఒక ప్రణాళిక ప్రకారం నిల్లొత్త వస్తున్నాయి తర్వాత ప్రతి పదిహేను అడుగులకి అంటే ఐదు మీటర్లకి ఒక చెట్టు ఆ ప్రోగ్రాం స్టార్ట్ చేసాం అది కూడా మూడు నెలలు అయిపోతుంది ఎన్టీ హండ్రెడ్స్ గ్యాప్స్ ఉంటే అది పూర్తి చేస్తున్నారు పార్ట్ హోల్స్ ఎక్కడన్నా ఉంటే అది చేస్తున్నారు మార్కులు దాదాపు అయిపోయినాయి కేవలం కొద్ది మాత్రమే అవి కూడా వీలైన సొందన చేస్తాం మీకు అందరూ తెలుసు స్కూల్స్ పదిహేను హై స్కూల్స్ స్పెషల్గా టేకప్ చేసాం అవి కూడా జరుగుతుంది ఇవాడు కూడా ఒక స్కూల్కి ఒక స్కూల్లో వర్క్ చేసేదానికి శంకుస్థాపన చేస్తున్నారు ఒక స్కూల్లో అయితే ఇంకా రంగనాయకులు పేట అక్కడ పిఎంఆర్ స్కూల్ దాంట్లో కొన్ని రూముల అంట నుంచిగా ఉంటే ఒక దాతను అడిగాను ఆ దాత చేస్తా అన్నాడు ఇవాళ యాక్చువల్గా స్టార్ట్ చేస్తాను ఇలా నెల్లూరు సిటీని శాసనసభ్యులుగా ఏదైతే మాట ఇచ్చిన ఎలక్షన్గా ఎన్ని చేస్తా మీకు అందరికీ